వాసవి మాత ముద్దు బిడ్డలకే ప్రథమ స్థానం దొరుకుతుందని నిరూపించినటువంటి సంస్థ పేరే సేవక్. సేవ తప్ప మాకు ఇంకో ఆచరణ లేదు అని నిరూపించినటువంటి అల్లాడి మహేష్, శ్రవణ్, మురళి, వెంకటేష్ ఈ నలుగురితో మొదలుపెట్టినటువంటి ఒక సంవత్సరం దాటక ముందే అసలు ప్రగతి నగర్ మొత్తం అంటే ఈరోజు నిజాంపేటలో ఎక్కడ ఏ కార్యక్రమం సేవా కార్యక్రమం జరిగినా కూడా అది అల్లాడి మహేష్ అండ్ టీం అని మనం అందరం గుర్తించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. సంవత్సరం కాలంలో ఉండేదే 12 నెలలు. నెల ఎంత కష్టపడినా నెలకు ఒక కార్యక్రమం కన్నా ఎక్కువగా చేయలేము. కానీ సంవత్సరం కాలంలో 50 కార్యక్రమాల్ని దిగ్విజయంగా పూర్తి చేసుకొని ఈరోజు ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్నటువంటి ఈ టీం అందరికీ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఉదయం 6 గంటలకే ఈరోజు బారులు తీరినటువంటి జన సందోహము ఎంతో చక్కగా నిర్వహిస్తున్నటువంటి అసలు రమేష్ గారు మీరు ముందు ఉండాలి. సేవ వారంతైనా, ఖర్చు వారంతైనా, ఈ కార్యక్రమాన్ని నిర్వహించే వంతు వారదైనా ఈరోజు పూర్తి భాగస్వామ్యము ఇంతమందికి సేవలను అందించే భాగ్యం కలిగించినటువంటి వాసవి సేవక్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో తన వంతు భాగస్వామ్యం వైద్యం అంటే మన పెద్దలు కానీ ఎవరైనా అనేది ఒకే ఒక మాట, ఏ ప్రభుత్వానికైనా సరే, ఏ రాజకీయ నాయకులకైనా సరే ఏమొద్దు, విద్య, వైద్యం, ఉపాధి ఈ మూడు ఉంటే చాలు, ఇంకే అవసరాలు తీర్చాల్సిన అవసరం లేదు, ఆ మూడింట్లో అన్ని అవసరాలు తీరుతాయి అని అంటారు. మరి అందులో భాగమే, ఆ మూడింటిలో భాగమే ఈరోజు వైద్యం. ఉదయం ఈరోజు ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహించడంలో తన వంతు ఒక నెల నుంచి శ్రమిస్తూ డాక్టర్ శ్రావణ్ గారు, సారీ రమేష్ గారు మరి ఎంతో మంది డాక్టర్లని కాంటాక్ట్ చేస్తూ అతి ఖరీదైనటువంటి అంటే ఒక్కరికి ఈ సేవ అందించాలి అని అంటే సుమారుగా 10,000 రూపాయలు ఖర్చుతో కూడుకున్నది బయట కనుక చేయించుకుంటే దాన్ని ఈ రోజు ఎన్ని వందల మంది వచ్చినా కూడా పూర్తిగా ఉచితంగా సేవ చేసే అదృష్టాన్ని కల్పించినటువంటి డాక్టర్ రమేష్ గారికి, రమేష్ క్లినిక్ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ సేవా కార్యక్రమానికి వారికి కూడా నా వంతుగా ఉడతా భక్తిగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు అంటే ఉదయమే బిఫోర్ ఫాస్టింగ్, ఆఫ్టర్ ఫాస్టింగ్ రెండు కూడా షుగర్ టెస్టులు, ఇంకా థైరాయిడ్ టెస్టు, అలాగే కొలెస్ట్రాల్ టెస్టు, బీపీ, లివర్ అన్ని టెస్టులు, అంటే రెటీనా కోర్సు చాలా మందికి వచ్చేటటువంటి ఇవి కామన్ గా ఉన్నటువంటి ప్రాబ్లమ్స్. ఈ మూడు ఈ రోజు మీరు చేసేటటువంటి ఈ టెస్టుల్లో ఏది ప్రాబ్లం లేకపోతే ఇంకో 15 ఏళ్ళైనా సరే, 20 ఏళ్ళైనా సరే హాయిగా బండి లాగించవచ్చు అనే విధానం ఇందాక సోదరుడు చెప్తూ ఉంటే చాలా ఆనందం వేసింది. మరి 3 నెలలు అంటే అడ్వాన్స్ గా టెక్నాలజీతో చేస్తున్నటువంటి ఈ షుగర్ టెస్ట్ అంటే 3 నెలల నుంచి వారికి ఏ విధంగా ఉందో అనేది స్టాండర్డ్ టెస్ట్ చేస్తున్నటువంటి ఈ షుగర్ టెస్ట్ కానీ కొలెస్ట్రాల్ టెస్ట్ చేసుకోవాలంటే మనకు అందరికీ తెలుసు, ఒక చిన్న స్కానింగ్ చేసుకోవాలంటేనే వందల రూపాయలు, వేల రూపాయలు ఈరోజు ఆసుపత్రిలో పెడుతున్నాం మనం. ఈరోజు దాన్ని పూర్తిగా ఉచితంగా అందిస్తున్నటువంటి ఈ సేవలో ఈరోజు సాయంత్రం వరకు కొనసాగేటటువంటి ఈ కార్యక్రమంలో ఉచిత వైద్య శిబిరంలో వేలాది మంది ఇంకా పాల్గొనాలి. మీరు అందించినటువంటి సేవలు ప్రతి గడపకు చేరాలని మరోసారి కోరుకుంటూ, ఇందులో నన్ను కేవలం నేను వచ్చి మీకు నేను కూడా 10,000 రూపాయలు ఉచితమైన టెస్టులు చేసుకున్నానని నిజంగానే చాలా మీకు నేను కేవలం మారల్ హెల్ప్ ఈరోజు నాకు కూడా ఒక 10,000 రూపాయలు టెస్టులు చేశారు, చాలా ఆనందం వేసింది. ఇందులో నా చిన్న భాగస్వామ్యం రావడం తప్పించి మిగతా అంతా కష్టము సేవ అంతా మీదే. ఇలాంటి అవకాశాలు భగవంతుడు మీకు మళ్ళీ మళ్ళీ కలిగించాలి. ఈ సేవను పొందే అదృష్టం కూడా వార్డ్ నెంబర్ 7లో కానీ ప్రగతి నగర్లో కానీ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకందరికీ ఈ వాసవి సేవ ద్వారా ఈ సేవలు అందాలని మరోసారి గుర్తు చేస్తూ, ఈ సేవలో భాగస్వామ్యాన్ని నన్ను ఉంచినందుకు మీ అందరికీ కూడా మరోసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాలు చేయాలంటే డబ్బుతో కూడుకున్నది. ఆర్థికంగా మరి ప్రతి ఒక్కడు కూడా ఒక్కొక్క రూపాయి పోగేసి ఈ కార్యక్రమాలని వారి వంతు మీరు సంపాదించిన దాంట్లో ఓ 10వ వంతు పేదల సేవకే కానీ, ఇలాంటి మంచి కార్యక్రమాలకే కానీ, ఇలాంటి డాక్టర్ల ఇస్తున్నటువంటి సర్వీసే కానీ అన్ని ఇతరత్ర మీరు ఈరోజు ఈ కార్యక్రమం చేసుకోవాలంటే ఎన్నో రోజులు కష్టపడితే కానీ, ఈ టీం అంతా వర్క్ చేస్తే కానీ అవ్వలేదు. ఇప్పుడు కనబడుతున్నటువంటి ఈ ఒక్కరోజు కాదు, దీని వెనకాల నెల రోజుల శ్రమ ఉంది అని నేను భావిస్తూ, మరి మహేష్ మొన్నటికి మొన్న నాకు చెప్పాడు, అక్క నువ్వు ఎప్పుడు వస్తే అప్పుడే పెట్టుకుంటా అన్నాడు. ధన్యవాదాలు సోదరా, ఎప్పుడొస్తే అప్పుడు కాదు, మీరు ఎప్పుడు చేయాలనుకుంటే నేను అప్పుడు వస్తాను. అంటే ఇంత మంచి కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు ఇంకో కార్యక్రమానికి కోలాడికి వెళ్లాల్సి ఉంది కాబట్టి నేను మీ అందరికీ మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ జై హింద్, జై వాసవి.